మేము పేరుకి చిన్న డాక్టర్లమే కావచ్చు, కానీ ఏం సకదనం ఉంది? మేము కొలువు చేసే ఇల్లు మొత్తం ఏడు కాడికి కమ్మల మండిలో కురుస్తుంది. మరి ఎట్లా మమ్మల్ని పట్టించుకోరా అని రోడ్ల మీదకి వచ్చిర్రు. ఇక చూడు వాళ్ళు ఏమంటుర్రు. మాకు కడుపు నొచ్చినా కాళ్ళు నొచ్చినా మేము మేమే చదువుకోవాలి. మా కుటుంబంలో ఎవరికి ఏదేమైనా మేము మేమే చదువుకోవాలి. ఇక మరి ఎట్లా చెప్పుకుంటూ పోయినా కానీ ఏం చేసినా కానీ ఏ ఏ అధికారికి మొర పెట్టుకున్నా ఎవరి మొర పెట్టుకున్నా కానీ మా మనవి మా మొర మాత్రం వింటలేరు. ఏందది? మా ఇల్లు కురుస్తుంది, మాకు కొత్త భవనం కావాలి, ఈ పాత భవనం వద్దు. ఎందుకని నిర్లక్ష్యం చేస్తున్నారు పై అధికారులు? ఎందుకని పట్టించుకుంటలేరు? ఇప్పటికైనా సర్కారు రేవంతమయ్య కళ్ళు తెరిచి ఇగో మాకు జాలి చూపాలి. వచ్చేది ఆనకాలము, మాకు మొత్తం ఏడు కాడికి బిల్డింగ్ మొత్తం పర్యలు పట్టి కురుస్తుంది కాబట్టి ఇప్పటికైనా మీరు సోయి తెచ్చుకొని ఇగో మాకు కొత్త భవనాన్ని కట్టియాలి. అందుకనే మేము ఇగో రోడ్ల మీదకి వచ్చినాము, ధర్నాలు చేస్తున్నాము, రాస్తా రోకోలు చేస్తున్నాము. ఇప్పటికైనా సర్కారులు పట్టించుకోవాలి, మా డిమాండ్లను పరిష్కరించాలి అని వామ్మ జూనియర్ డాక్టర్లు రోడ్లెక్కి రచ్చ రంబోల చేస్తుర్రులా. ఇక చూడురి వాళ్ళ ఉద్దారకం ఎంత ముద్దుకుందో.
అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఉస్మానియా హాస్పిటల్ చాలా పాతది. కానీ ఏంటంటే చాలా మంది తెలియదు ఏంటంటే అవి చాలా పెంచులు ఊడిపోయి చాలామంది డాక్టర్ల నెత్తుల మీద, పేషెంట్ల మీద కూడా పడ్డాయి. కానీ దానికి ఇప్పటి వరకు ఎలాంటి పరిష్కారం తీసుకురాలేదు ప్రభుత్వం. మేము ఇట్లాంటి హెల్మెట్లు తీసుకొని హెల్మెట్లు ధరించి ఇంకా ట్రీట్మెంట్ చేయాలో కూడా మాకు అర్థం అవ్వట్లేదు. ఇక్కడ హాస్పిటల్నే కాకుండా ఇక్కడ హాస్టల్లో కూడా చాలా పాత భవనాలు ఉన్నాయి. వాటిని కూడా అన్ని పెచ్చులు ఊడిపోయి స్టూడెంట్స్ మీద పడుతున్నాయి. సో దీనికి ఏదో పరిష్కారం జల్దీ గవర్నమెంట్ తీసుకురావాలని కోరుకుంటున్నాము. మేము ఇట్లాగే హెల్మెట్ తీసుకొని హెల్మెట్ వేసుకొని చేయాలంటే కూడా చేస్తాం, కానీ ఎన్ని రోజులని ఇలా కూడా చేయాలి. మేము ఏదో పరిష్కారం తొందరగా తీసుకొస్తే మాకు మంచిది, ప్రజలకు మంచిది, అందరి పేషెంట్లకు కూడా మంచిది.
గత ఏడు సంవత్సరాలుగా ఉస్మానియా జనరల్ హాస్పిటల్లో శిథిలావస్థలో ఉంది. దానివల్ల పెచ్చులు ఊడుతున్నాయి. పెచ్చులు ఊడడం వల్ల డా డాక్టర్స్కే కాదు, అక్కడికి వచ్చి వైద్యం చేయించుకునే పేద ప్రజలకి కూడా ఇబ్బంది అవుతుంది. మన దగ్గరికి ఉస్మానియా జనరల్ హాస్పిటల్కి వచ్చే వాళ్ళు తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఆల్ ఓవర్ ఇండియా వైడ్ మన దగ్గరికి పేషెంట్స్ వస్తారు. మంచి వైద్యం అందుతుందన్న నమ్మకంతో వస్తారు. కానీ మనం ఏంటంటే ఒక్క బెడ్ మీద నలుగురు పేషెంట్స్ని పడుకోవడం జరుగుతుంది. అదే కాకుండా సరైన వైద్య సేవలు అక్కడ లేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా లేదు, మెడిసిన్స్ సరిగ్గా లేవు. అవి లేకపోవడం వల్ల మేము సకాలంలో పేషెంట్స్కి వైద్యం అందించలేకపోతున్నాం. దానివల్ల వైద్యం విఫలమవుతుంది. సో మేము ఏం కోరుకుంటున్నామంటే గవర్నమెంట్కి కొత్తగా ఉస్మానియా జనరల్ హాస్పిటల్ నిర్మించండి. ఎప్పుడు నిర్మిస్తారో చెప్పండి. కనీసం ఒక ఫౌండేషన్ స్టోన్ వేసి దానికి ఫండ్స్ రిలీజ్ చేయండి. ఇంకోటి ఏంటంటే మాకు హాస్టల్స్ ఉస్మానియాలో ఉస్మానియాలోనే కాదు స్టేట్ వైజ్ మూ నాలుగు వేల మంది పీజీలో ఉన్నాము. ఆల్మోస్ట్ మూడు వేల మంది యూజీస్ అంటే అండర్ గ్రాడ్యుయేట్స్ ఉన్నాం. ఏడు వేల మందికి అకార్డింగ్ టు ఎన్ఎంసీ నామ్స్ మనకు హండ్రెడ్ పర్సెంట్ అకామిడేషన్ ఇవ్వాలి. కానీ టెన్ పర్సెంట్ కంటే తక్కువే మనకు అకామిడేషన్ ఉంది. అకామిడేషన్ ఉండడం కూడా మెస్ నుంచి పెచ్చులు పడతాయి, తినేటప్పుడు పైనుంచి ఆ సిమెంట్ అన్నీ పడుతుంటాయి. అసలు ఏ ప్రాపర్ న్యూట్రిషియస్ ఫుడ్ ఉండదు. డాక్టర్స్ మేము ఏమై ఉండి ఏ టైం ఏ ఏ ప్రాపర్ ఫుడ్ ఉండదు. కాబట్టి మేమే సరిగ్గా లేకపోతే ఇంకా పేషెంట్స్కి ఏం వైద్యం చేస్తాం? సో మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే గవర్నమెంట్కి, దయచేసి మా బాధ వినండి. మీ ప్ర ఏమంటారంటే ప్రభు ప్రభుత్వం యొక్క తక్షణ కర్తవ్యం హెల్త్ కేర్ అన్నది. ఇది మాత్రం మీరు నెగ్లిజెంట్ చేస్తే మేము ఈ స్ట్రైక్ కంటిన్యూ చేయడం అనేది జరుగుతుంది.